హలో అండి, అందరికీ నమస్కారం. పిల్లలకు మనం ప్రీవియస్ వీడియోలో చూసినట్టయితే మనము ఏత్వంతో కొన్ని గుణింతాక్షరాలు నేర్పించాం. ఈరోజు మరికొన్ని గుణింతాక్షరాలను ఏత్వంతో వచ్చేవి నేర్పిద్దామండి. ఓకేనా? తాకేత్వమిస్తే తే, థాకేత్వమిస్తే థే, దాకేత్వమిస్తే దే, ధాకేత్వమిస్తే ధే, నాకేత్వమిస్తే నే, పాకేత్వమిస్తే పే, ఫాకేత్వమిస్తే ఫే. దీన్ని ఫే అని కూడా అంటారు. బాకేత్వమిస్తే బే, భాకేత్వమిస్తే భే, మాకేత్వమిస్తే మే, యాకేత్వమిస్తే ఏ, రాకేత్వమిస్తే రే, లాకేత్వమిస్తే లే. చూడండి, తాకేత్వమిస్తే తే, థాకేత్వమిస్తే థే, దాకేత్వమిస్తే దే, ధాకేత్వమిస్తే ధే, నాకేత్వమిస్తే నే, పాకేత్వమిస్తే పే, ఫాకేత్వమిస్తే ఫే, బాకేత్వమిస్తే బే, భాకేత్వమిస్తే భే, మాకేత్వమిస్తే మే, యాకేత్వమిస్తే ఏ, రాకేత్వమిస్తే రే, లాకేత్వమిస్తే లే. ఇవండి. మరికొన్ని గుణింతాక్షరాలను మరొక వీడియోలో చూద్దామండి. ఓకేనా అండి?